హాయ్ అండి, Chinni Telugu channel subscribe చేసుకోండి, పక్కనే ఉన్న గంటని కొట్టండి. నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేస్తే అప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు మనం ఆనపకాయతో దప్పలం ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగానండి స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకోవాలండి. అందులో ఒక మీడియం సైజ్ ఆనపకాయ ముక్కలు సన్నగా కోసుకున్నానండి, చిన్న చిన్న ముక్కలుగా చూపించిన విధంగా. కొద్దిగా పసుపు అండి, ఒక స్పూన్ కారం వేసాను. అందులోనండి ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి. ఇప్పుడండి ఉప్పు వేసుకోవాలండి, కొద్దిగా ఉప్పు వేసుకునండి. ఒక ఐదు పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ అండి సన్నగా కోసుకుని వేసుకోవాలండి పొడుగ్గా. ఒకసారి అండి మొత్తము కలిపేసుకుని మూత పెట్టుకుని చక్కాయిలో పెట్టుకునండి ఫ్లేమ్ అనేది ఉడకబెట్టుకోవాలండి. ఇప్పుడండి ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నాను. మొత్తం అండి గుజ్జంతా తీసుకోవాలి. ఇప్పుడండి ఒకసారి మూత తీసుకుని చూడండి, ఒక ఉడుకు చక్కగా భలే ఉడికిన తర్వాత ఇప్పుడండి చింతపండు పులుసు కూడా పోసేసుకుందామండి. చూడండి, స్ట్రైనర్ తీసుకుని ఒకసారి మొత్తం వడకట్టుకుని పోసేసుకోవాలండి. చూడండి, వాటర్ మనకి సరిపోతుందా లేదో ఒకసారి చూసుకునండి. ఇప్పుడు ఒకసారి మూత పెట్టుకోవాలండి. మళ్ళీ చూడండి ఉడికిందా లేదో ఒకసారి చూద్దాము. ముక్కు ఉడికిందో లేదో కూడా ఒకసారి చూడాలండి. ఇప్పుడు కొద్దిగానండి బెల్లం వేసుకోవాలండి. ఈ దప్పలానికండి మెయిన్ బెల్లమేనండి, బెల్లం కంపల్సరీ వేసుకోవాలి. ఒకవేళ మీరు తక్కువ తింటే తక్కువ వేసుకోండి స్వీట్ అనేది. కంపల్సరీ ఇది వేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుందండి ఈ ఆనపకాయ దప్పలానికి. చూడండి, చక్కగా ఉడికిపోయింది ముక్క. ఉడికిందో లేదో కూడా ఒకసారి చెక్ చేసుకోండి ఒక స్పూన్ తీసుకుని. చూడండి, ఉడికిపోయింది. మనకి కొద్దిగా తిక్కుగా కూడా వచ్చింది కదండి, చక్క చిక్కగా. ఇప్పుడండి తాలింపు పెట్టేసుకుందాము. కొద్దిగా ఇప్పుడు ఆయిల్ వేసుకునండి, ఎల్లుల్లిపాయ రబ్బలు వేసుకుందామండి. పప్పు గుత్త దంచుకుని వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, ఒక నాలుగు ఎండుమిరపకాయలండి, కొద్దిగా కరివేపాకు వేసుకునండి. తాలింపు వేగేలాగా వేపుకోవాలండి. చూడండి, తాలింపు వేగిపోయింది. ఇప్పుడు స్టవ్ కట్టేసుకునండి. ఇప్పుడు ఆనపకాయ దప్పలంలో వేసేసుకుందామండి. అసలు చాలా అంటే చాలా బాగుంటుందండి. ముద్దపప్పు చేసుకుని అందులో వేసుకు తింటే చాలా బాగుంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఏదైనా రెసిపీ కావాలంటే కూడా కామెంట్ చేయండి, ఆ రెసిపీ అనేది నేను చేసి చూపిస్తాను. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఒక బకెట్లో తీసేసుకుందామండి. ఈ దప్పలం ఎంతమందికి తెలుసో లైక్ చేయండి, ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. Thank you.